రాష్ట్రంలో నెలకొన్న ప్రజా సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని, ఈ ప్రజాపాలన కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి పేర్కొన్నారు. శనివారం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వనపర్తి పట్టణంలోని పదకొండవ వార్డు రామ్నగర్ కాలనీ, ముప్పై ఒకటవ వార్డు కేటీఆర్ నగర్ నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పాలనలో ప్రజా సమస్యలు పట్టించుకునే నాథుడే లేడని, ప్రభుత్వ భూములు కబ్జాలు, కమిషన్లపైన దృష్టి సారించి నాయకుల కోట్లకు పడగలెత్తారని ఆయన విమర్శించారు. నేటి నుంచి ప్రజా సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారిస్తోందని, ఒక్కొక్కటిగా అన్ని సమస్యలను పరిష్కరించుకుందామని ఆయన పేర్కొన్నారు. జనవరి ఆరవ తేదీ వరకు కొనసాగే ఈ ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో దరఖాస్తు చేసుకునే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని, అందులో ఎలాంటి సందేహాలు ఉండకూడదని ఆయన అన్నారు. అధికారులు దరఖాస్తుల స్వీకరణ కేంద్రాల వద్ద ఎలాంటి సమస్యలు లేకుండా ఏర్పాట్లు చూసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు సమత్ర యాదగిరి, రాధాకృష్ణ, జయసుధ మధుసూదన్ గౌడ్, చీర్ల సత్యం సాగర్, విభూది నారాయణ, కోఆప్షన్ సభ్యురాలు ఖైరూన్ షఫీ, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చీర్ల చందర్, పట్టణ మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, పట్టణంలోని కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు. మీరు ఇప్పుడు ఎట్లా ఉన్నానో ఐదు సంవత్సరాల తర్వాత కూడా నేను అట్లే ఉంటా. మీ అందరి సమస్యలు పరిష్కరించే దాంట్లో నేను వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకుండా వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే కళ్ళు నెత్తినెక్కి మూడు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ మీ కాలనీకి వచ్చి మీకు మీ శివారు దాటకుండా బయటికి పోకుండా మీకు సేవ చేసే బాధ్యత తీసుకుంటూ సేవకులుగా ఉంటా నేను. మీరు అందరూ ఆశీర్వదించినందుకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు. మీ ప్లాట్ల సంగతి ఏందో ఒకసారి మా ఫైల్ మీ దగ్గర ఉన్నట్టుంది, సీరియస్గా తీసుకోండి. నేను ఏం కావాలన్నా పోలీస్ ఫోర్స్ కావాలంటే కూడా పెడతా. ఇష్యూ ఏందో రోడ్డు ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. మనలో గత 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 ఐదు సంవత్సరాలుగా మన కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు. కాంగ్రెస్ కౌన్సిలర్ అని వాళ్ళు చిన్న చూపు చూసిండ్రు. మనకి ఇప్పుడున్న ఎనిమిది మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు గౌరవంగా గల్లా ఎగరేసుకుని తిరిగేటట్లు చేస్తా ఉన్నాను. వాళ్ళు ఇప్పుడు మన మన ఎనిమిది మంది ముందరు ఉంటారు, వాళ్ళు వెనక బెంచీలు ఉంటారు. వాళ్ళ అధికార పోరి అధికార కార్యక్రమం ఒక చైర్మన్, వైస్ చైర్మన్ రావాల్సి ఉండే, వాళ్ళు రాకుండా అధికార కార్యక్రమం కూడా రాకుండా అంత దౌర్భాగ్య స్థితిలో వనపర్తి మున్సిపాలిటీ ఉంది. దాన్ని మొత్తం శుభ్రం చేసి డ్రైన్ క్లీన్ చేసినట్టు మున్సిపాలిటీ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. క్లీన్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాం. మీరందరూ ఇవన్నీ అప్లికేషన్లు ఆరు తారీఖు వరకు ఏం టెన్షన్ లేకుండా ఎవరైనా బయట ఉన్నా పిలిపించుకొని నిదానంగా ఇవ్వండి. ఒకవేళ అప్పటికి ఎవరైనా ఇవ్వకపోతే ఇది ఈరోజు ఆగి ఆగిపోయే కార్యక్రమం కాదు. సంవత్సరానికి మూడు సార్లు ఉంటుంది ఇట్లా, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇట్లా అప్లికేషన్ తీసుకొని మన ప్రజలకు ఏం అవసరం ఉంది, ఏం కావాలి, మన ఇందిరమ్మ రాజ్యంలో అన్ని సాధ్యమవుతాయి. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, thank you. Yadagiri గారు, నేను ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికల్లో మన పదకొండో వార్డు నుంచి దాదాపు నాలుగు వందల డెబ్బై ఓట్లు ఏ మెజారిటీ తీసుకొచ్చి నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించితే, మీరు అసెంబ్లీకి పోయిన తర్వాత అక్కడ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై ఎనిమిది గంటల్లో మనం ఇచ్చిన ఆరు హామీల్లో రెండు హామీలు, ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు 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 లక్షలు ఉన్న దాన్ని పది లక్షలు పెంచుతూ నలభై ఎనిమిది గంటలు ఆ రెండు జీవోలు ఇచ్చేసి మనం ఇచ్చిన ఆరు గ్యారంటీల రెండు పోయిన తర్వాత మిగతా ఐదు గ్యారంటీల కోసం దానిలో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, చేయూత పథకానికి ఇట్లా అప్లికేషన్ తీసుకొని హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, నువ్వు పదకొండో వార్డు రామ్నగర్ కాలనీకి వెళ్ళి అక్కడ ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి ఇక్కడికి మీ అందరి మధ్యకి నేను వచ్చున్నా. మా కౌన్సిలర్ అందరిని తీసుకొని అప్లికేషన్ ఫామ్ ఇట్లా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో ఐదు ఆప్షన్స్ ఉంటాయి, చేయండి. ఒకవేళ దీనిలో ఆ ఆరు మనకు రేషన్ కార్డు కూడా చాలా అవసరం ఉంది కాబట్టి రేషన్ కార్డు కూడా ఒక వైట్ పేపర్ తీసుకొని మీ పేరు రాసి అది కూడా ఇవ్వండి, మన అధికారులు తీసుకుంటారు. ఇది ఇచ్చిన తర్వాత లాస్ట్ పేజీలో మీ రిసీట్ ఉంటుంది, ఆ సంబంధిత అధికారి ఆ రిసీట్ తీసుకుంటాడు. దాన్ని అప్లై చేసి దీన్ని ఇక్కడ ఎవరు తీసుకుంటున్నారు, ఎన్ని గంటలకు తీసుకుంటున్నారు, ఆయన పేరేంది మొత్తం రాసి మీకు ఆ రిసీట్ తీసుకోండి. తీసుకుంటే తర్వాత రాబోయే రోజులలో మనకు అది పనికొస్తుంది. దాంతోపాటు ఇక్కడ అధికారులు లేకపోయినా లోకల్ అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళు కౌంటర్ పెట్టుకొని కూర్చుంటారు. మీరు తొందర పడకుండా మీరు మన సమస్యలన్నీ వాళ్ళకి రాసిద్దాం. గత వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి నియోజకవర్గంలో మొత్తం పనులు అయిపోయినాయి, ఇంకేం పనులు లేవు. నువ్వు నేను వచ్చే ఎమ్మెల్యేకి పనే లేదు, వచ్చే కౌన్సిలర్కి పనే లేదని రోజు చెప్తుంది. అవునా కదా? లేదా పని? ఇప్పుడు మీ అందరికీ మహిళలకు ఖర్చులకు రెండు వేల ఐదు ఐదు వందలు కావాలి కావాలన్నా లేదా? పంపించినాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఒక పాలకులు కాకుండా ఇక్కడ ఇక్కడ వనపర్తిలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కూడా బయట సెట్లు గిట్లు.